నంద్యాల విద్యుత్ సంస్థ అధికారి ఎస్సీని ఈ రోజు మధ్యాహ్నం కలిసి లోకేష్ కన్స్ట్రక్షన్ అనే పేరుతో విద్యుత్ సంస్థలో ఉద్యోగాలున్నాయని నమ్మించి ఆపరేటర్, అటెండర్, క్లర్క్ పోస్టులకు పోస్టుకు ఓ రేటు పెట్టి కొంతమంది బ్రోకర్లను పెట్టుకొని కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లా మరియు ఇతర జిల్లాలో లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ చెప్పిన టైంకు ఉద్యోగం రాకపోతే నా ఉద్యోగం సంగతి ఏమిటి అంటే పొంతనలేని సమాధానాలు, ఇంట్లోనే ఉండి లేడని చెప్పించుకోవటం, లేదంటే ఇతరులకు డబ్బులు ఇచ్చి బెదిరించడం, ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎక్కువ మాట్లాడితే మీ మీద కేసులు పెట్టిస్తామని ఇంట్లో తల్లి, భార్య, కూతురుల ద్వారా కూడా బాధితులను బెదిరిస్తున్న వైనంపై ఎస్సీకి వివరించి బాధితులు ఆత్మహత్యలు చేసుకోకముందే మీ సంస్థలో దుర్గాప్రసాద్ స్థానం ఏమిటి, ఎలా వసూలు చేస్తున్నారు అని అడుగగా ఎస్సీ వెంటనే స్పందిస్తూ అతనికి ఉద్యోగాల కల్పనకు అసలు సంబంధం లేదని, ఒకవేళ ఏవైనా పోస్టులు ఉంటే ప్రకటన ఇస్తామని, కాబట్టి దుర్గాప్రసాద్, లోకేశ్వర కన్స్ట్రక్షన్ లాంటి వారి మాటలు నమ్మి డబ్బులిచ్చి మోసపోవద్దని, ఏదైనా పోస్టులున్నాయని తెలిస్తే విద్యుత్ అధికారులను సంప్రదించండని, ఇలాంటి మోసగాళ్ల మాటలు వినవద్దని, ఒక అధికారిగా నాకే ఉద్యోగులను నియమించుకునే అధికారం లేదని, అది విద్యుత్ బోర్డు నిర్ణయం ప్రకారం జరుగుతుందని, మాకే అధికారం లేకపోతే దుర్గాప్రసాద్ లాంటి వ్యక్తులకు ఎలా నమ్మి డబ్బులు ఇస్తున్నారు, దయచేసి మోసపోవద్దు, అతను ఇలానే చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, జిల్లా ప్రజలు, నిరుద్యోగులు దుర్గాప్రసాద్ మాటలను నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తున్నానని వారు తెలిపారు.
నంద్యాల ప్రజలకు, నంద్యాల జిల్లా నిరుద్యోగులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో నంద్యాల జిల్లా ఎస్సీ గారిని కలిసి దుర్గా ప్రసాద్ అనే ఒక చీటర్ లోకేశ్వర్ కన్స్ట్రక్షన్ అనే సంస్థ పేరు పెట్టుకుని ఉద్యోగాలు ఉన్నాయి, సబ్ స్టేషన్ల ఆపరేటర్ పోస్టులని, క్లర్క్ పోస్టులని, అటెండర్ పోస్టులని ఒక్కో పోస్టుకు ఒక్కో రేటు కట్టి కొంతమంది బ్రోకర్లను పెట్టుకుని ఆ బ్రోకర్లకు కమిషన్ ఇస్తూ ఏ విధంగా మాట్లాడాలంటే ఎస్సీ మరి ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని ఎవరైనా అడిగితే ఎస్సీనే మాట్లాడినట్టుగా వేరే వాళ్ళతో ఫోన్లలో మాట్లాడించి ఇట్లాంటి చీట్ చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఇప్పటికే దాదాపు రెండు కోట్ల పైచీలకు డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఎమ్మిగనూరు, కోడుమూరు, ఆదోని ఈ ప్రాంతంలో చాలా మంది పేదలు, ఎస్సీ కులానికి చెందిన వారు, బీసీ కులానికి చెందిన వారు పేదల్ని విపరీతమైనటువంటి బాధ పెడుతూ వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళను బెదిరించడం, మా ఇంటికి ఎట్లా వస్తామని చెప్పి సీసీ కెమెరాలు ఉన్నాయి మీ మీదనే కేసు పెడతాని రివర్స్ మాట్లాడడం, ఈ విధంగా తిప్పడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినా మళ్ళీ ఇతగాడే ఆ స్టేషన్ లేక వెళ్ళి సిఐ గారినో ఎస్ఐ గారినో మేనేజ్ చేసి మళ్ళీ వీడే ఒక దొర అన్నట్టుగా ఆ విధంగా చేసుకుని జీవితం కొనసాగిస్తూ విలాసవంతమైన జీవితాన్ని మంది డబ్బులు పెట్టి గడపడం జరుగుతున్నది.
నా పేరు సుధాకర్ కుమార్. నేను జిల్లా సూపరింటెండింగ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఏపీఎస్పీడీసీఎల్ సంస్థలో పనిచేస్తున్నాను. ఈరోజు నా దృష్టికి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి తరఫున శ్రీ కొండన్న గారు ఒక విషయాన్ని తెలియజేశారు కంప్లైంట్ రూపకంగా. ఈ నంద్యాలలో దుర్గాప్రసాద్ అనే వ్యక్తి లోకేశ్వర కన్స్ట్రక్షన్ పేరుతో విద్యుత్ సంస్థలో ఉద్యోగాలు ఉన్నాయని క్లర్కులుగా, ఆపరేటర్లుగా, అటెండర్లుగా పోస్టులు ఇప్పిస్తానని చెప్పేసి ఒక్కో పోస్టుకు ఒక్కో రేట్ పెట్టుకొని అన్ని అందరితోటి అక్రమంగా వసూలు చేస్తున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నిరుద్యోగులకు కానీ లేదా ప్రజాప్రతినిధులకు కానీ మిగతా ప్రజానీకానికి కానీ మా విద్యుత్ సంస్థ తరఫున తెలియజేసేది ఏమంటే, మేము ఎవ్వరికి కూడా మా దగ్గర ఉద్యోగాలు ఉన్నాయి వాటిని ఫిలప్ చేయమని ఎవ్వరికి మేము ఏ బాధ్యత అప్పగించలేదు. అటువంటి చర్యలు చేపట్టినటువంటి వాళ్ళ మీద మేము తగిన విధంగా లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఎవ్వరు కూడా అతని మాటలు నమ్మి మోసపోవద్దని ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.